అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. రేపటి నుంచి రెండు వేల ముప్పై ఎనిమిది వరకు మకర రాశి వారి జీవితంలో ఊహించని పెను మార్పులు జరగబోతున్నాయి. నక్కతోక తొక్కినట్లే వీరికి అదృష్టం వరించి వీరి జీవితమే మారిపోబోతుంది. ఇంకా మీ జీవితంలో ఈ వ్యక్తి రాబోతున్నారు. రేపటి నుంచి రెండు వేల ముప్పై ఎనిమిది వరకు మకర రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులేమిటి? ఈ సమయంలో మరిన్ని సత్ఫలితాలు పొందడం కోసం ఈ రాశి వారు చేయవలసిన దేవతారాధన, దానితో పాటుగా ఏ పరిహారం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ రాశి జాతకులు ఏ జన్మలో పుణ్యం చేసుకున్నారో తెలియదు, కానీ రాబోవు కాలంలో ఎంతో అదృష్టాన్ని పొందబోతున్నారు. వీరి అదృష్టం ఏ విధంగా ఉంటుందంటే వీరు పట్టిందల్లా బంగారమా అన్నట్టుగా ఉంటుంది. అంటే మీరు ఏ పని చేసినా, ఏ కార్యం తలపెట్టినా కూడా ఎంతో లాభదాయకంగా ఉంటుంది. మారుతున్న గ్రహస్థితి వీరికి అనుకూలంగా ఉండడం వల్ల ఈ సమయంలో ఎన్నో రకాల ఆర్థిక లాభాలను పొందుతారు. ఒకటి రెండు కాదండి, మీరు తలపెట్టిన లేదా మీరు పెట్టుబడి పెట్టిన ప్రతి రంగంలో కూడా విజయాన్ని సాధిస్తారు. అంతేకాకుండా కొన్ని కొన్ని సందర్భాల్లో మీ ప్రమేయం లేకపోయినప్పటికీ కూడా మీకు ఆదాయ మార్గాలు కనిపిస్తాయి. ఎవరి కోసమో మీరు చేసిన సహాయం ద్వారా మీకు ఆర్థిక లాభాలు చేకూరుతాయి. ఈ సమయంలో అన్ని రంగాల్లో కూడా విజయాలను సాధించడంతో పాటు మంచి పేరు ప్రఖ్యాతులతో పాటు డబ్బు కూడా సంపాదిస్తారు. డబ్బుతోనే గౌరవం, మర్యాద, సంఘంలో పేరు ప్రఖ్యాతులు లభిస్తాయనే వారికి మాటకి దీటుగా మీ జీవితం ఉండబోతుంది. గతంలో మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టిన రుణ సమస్యలన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. ఈ సమయంలో మీకు ఆకస్మిక ధనలాభం ప్రాప్తిస్తుంది. మీరు ఎంతో కాలంగా వాయిదా వేస్తున్న గృహ నిర్మాణ పనులు ఈ సమయంలో వేగవంతమవుతాయి. ఏ ఆస్తులు కొనుగోలు చేయడం కోసమైతే మీరు ఎంతకాలం ఎదురు చూస్తున్నారో ఆస్తులను ఈ సమయంలో కొనుగోలు చేస్తారు. అంతా కూడా వంశపారంపర్యంగా వస్తున్న ఆస్తులు, కోర్టు తగాదాలు, అన్ని కేసులు తొలగిపోయి ఈ సమయంలో వారసత్వ ఆస్తులు లభిస్తాయి. వాటితో పాటు పితృదేవతల ఆశీర్వాదం కూడా లభిస్తుంది. రేపటి నుంచి మీకు ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉండవు. అలాగే సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఉద్యోగస్తులకి ఈ సమయం అత్యంత అనుకూలంగా ఉంది. ఈ సమయంలో మీరు కొత్త కొత్త అడ్వెంచర్లు చేస్తారు. అంటే మీరు ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు ఆ పనిని ఒక నూతన కోణంలో ఆలోచించి పూర్తి చేస్తారు. తద్వారా తెలివితేటలు పెరగడంతో పాటు మీ సామర్థ్యమేంటో మీ తోటి వారికి కూడా, మీపై ఉన్న అధికారులు కూడా అర్థమవుతుంది. తద్వారా మీ టాలెంట్కి తగ్గ పొజిషన్ అంటే మీరు ఉద్యోగంలో ప్రమోషన్ పొందుతారు. అయితే మీపై అధికారులతో మాట్లాడేటప్పుడు, ఏదైనా విషయంలో అభిప్రాయం చెప్పేటప్పుడు ఆచితూచి వ్యవహరించవలసి ఉంటుంది.
తొందరపాటు నిర్ణయాలు తీసుకుని మీ పై అధికారులను సంప్రదించకుండా మీరు చేసే పనులు మీకు ప్రమాదంలో పడవేసే అవకాశం ఉంది. కాబట్టి మీ యొక్క ఆలోచనలు, అభిప్రాయాలు మీ సహ ఉద్యోగులను, మీపై అధికారులను షేర్ చేసుకోవడం ద్వారా ఉత్తమ ఫలితాలను పొందుతారు. వ్యాపారస్తులకు ఈ సమయంలో అనుకూలంగా ఉన్నప్పటికీ ప్రతికూల వాతావరణం అంటే ప్రతికూల మార్పులు కనిపిస్తాయి. ఉత్తమ వ్యాపారం చేకూరడానికి ఈ సమయం అనుకూలంగా ఉంది. కొన్ని వ్యాపారాలు చాలా మందకోడిగా సాగుతాయి. మీ వ్యాపారం అభివృద్ధి కావడం లేదని నీరసపడకుండా పట్టుదలతో ముందుకు సాగినట్లయితే విజయం మిమ్మల్ని తప్పకుండా వరిస్తుంది. అయితే రాబో కాలంలో మీ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా అభివృద్ధి చెందుతుంది. అయితే మీరు దానికి ఇప్పటి నుంచి కృషి చేయడం చాలా అవసరం. భాగస్వామి వ్యాపారం చేయాలనుకునే వారికి మాత్రం ఈ సమయం అంతా అనుకూలంగా రాదు. ఈ సమయంలో భాగస్వాముల మధ్య పెట్టుబడుల విషయంలో అభిప్రాయ భేదాలు వచ్చి బిజినెస్ అనేది దెబ్బతినడానికి కారణమవుతాయి. కాబట్టి ఎవరైతే భాగస్వామి ఉన్నారో వారి యొక్క అభిప్రాయం పూర్తిగా తెలిసిన తర్వాత మీరు మాట్లాడితే ఎలాంటి ఇబ్బందులు లేకుండా రాకుండా జాగ్రత్త పడవచ్చు. ఈ సమయంలో మీ వ్యాపార అభివృద్ధి కార్యక్రమంలో మీ జీవితాన్ని మార్చే ఒక వ్యక్తి రాబోతున్నారు. తద్వారా మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. మీ జీవితంలోకి వచ్చి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తారు. ఒక విధంగా చెప్పాలంటే ఈ వ్యక్తి రాక మిగిలిన జీవితానికి టర్న్ పాయింట్ అవుతుంది. కుటుంబ పరంగా ఈ సమయంలో మీరు చాలా సంతృప్తిగా ఉంటారు. కుటుంబంలో ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఆహ్లాదకరమైన, ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. మీకు మీ పిల్లలకి మధ్య బంధం బలపడుతుంది. ఏదైనా నిన్ను సాధించగలను, నాకు అండగా నా కుటుంబం ఉందని మీలో నమ్మకం అనేది బలంగా ఏర్పడుతుంది. అంతేకాదు, మీ కుటుంబం మాట విని వారు చెప్పినట్టుగానే మీరు నడుచుకుంటారు. ఈ సమయంలోనే సంతానం ద్వారా మీకు సమాజంలో గౌరవం, గుర్తింపు ఉంటుంది. అంతేకాకుండా మర్యాదలన్నీ కూడా పొందుతారు. ఎంతో కాలంగా సంతానం కోసం ఎదురు చూస్తున్న ఈ రాశి వారికి సకల సంతాన ప్రాప్తి కలుగుతుంది. ప్రేమ వ్యవహారాలు సఫలీకృతమవుతాయి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ సమయంలో ఎలాంటి ఆరోగ్య సమస్య లేకుండా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవిస్తారు. ఎంతో కాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా సమసిపోతాయి. మీ తల్లిదండ్రులు మీ అనారోగ్య సమస్యల కారణంగా మానసికంగా కృంగిపోయి ఉన్నారు. కానీ ఈ సమయంలో ఎలాంటి అనారోగ్య సమస్య లేకుండా మీ తల్లిదండ్రులు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా జీవిస్తారు.
వీరు ఆరోగ్యం మీ జీవితంలోకి వెలుగులు తీసుకొస్తుంది. ఇటువంటప్పుడు మీరు ఆహార నియమాలు పాటిస్తే, యోగా నియమాలు పాటించడం ద్వారా మరిన్ని ఉపయోగాలు పొందుతారు. అయితే ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్ళాలి అనుకున్న ఈ రాశి వారికి ఈ సమయంలో ఎలాంటి వీసా, పాస్పోర్ట్ ప్రాబ్లం లేకుండా ప్రయాణం బాగా సాగుతుంది. అందువల్ల ఎంతో కాలంగా విదేశాల్లో చదువుకోవాలనుకున్న ఈ రాశివారు ఈ సమయంలో కనుక ప్రయత్నించినట్లయితే మీ ప్రయత్నాలన్నీ కూడా విజయవంతమవుతాయి. ఎంతో కాలంగా కాంపిటేటివ్ రంగంలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగం కోసం ఈ రాశి వారికి ప్రభుత్వ ఉద్యోగం లభిస్తుంది. ఈ ఉద్యోగం ద్వారా మీతో పాటు మీ కుటుంబ సభ్యులు సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. మీరు చేయవలసిన దేవతారాధన చూసుకున్నట్లయితే నిత్యం సూర్యదేవుణ్ణి స్మరించడం ద్వారా ఆరోగ్యాన్ని పొందుతారు. మీరు ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు మీ పూజా మందిరంలో విఘ్నేశ్వర ఫోటో దగ్గర రెండు అక్షింతలు వేసి రెండు మీ తల మీద వేసుకుని బయటికి వెళ్ళడం ద్వారా ఎటువంటి ఆటంకాలు లేకుండా పనులు వేగవంతంగా పూర్తవుతాయి. హనుమాన్ చాలీసా నిత్యం పఠించడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. సోమవారం ఉపవాస నియమాలు పాటిస్తూ పరమేశ్వరుని ప్రార్థించడం వల్ల సర్వేశ్వరుని యొక్క కృపను పొందుతారు. శుక్రవారం లక్ష్మీదేవిని ధ్యానించిన తర్వాత కనకధార స్తోత్రాన్ని పఠించాలి. ఈ విధంగా పఠించడం ద్వారా అపారమైన సిరి సంపదలు పొందుతారు. ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం మీరు చేయాల్సిన దేవతారాధన చూసుకున్నట్లయితే సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి అక్కడ ఆవు నెయ్యితో దీపం వెలిగించినట్లయితే సకల పాపాలు దోషాలు తొలగిపోతాయి. శనివారం వెంకటేశ్వర స్వామి ఆలయంలో నూట ఎనిమిది ప్రదక్షిణ చేసినట్లయితే కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ సమయంలో మీరు పక్షులకి, మూగ ప్రాణులకి కాస్త ఏవైనా ఆహారం పెడితే మీకు మేలు జరుగుతుంది. ప్రతిరోజు సాయంకాలం ఆవు నూనెతో దీపం వెలిగించి అందులో రెండు లవంగాలు వెయ్యాలి. ఈ దీపాన్ని తలుపుకు రెండు వైపులా ఉంచాలి. ఇలా రోజు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం, పూర్వీకుల ఆశీస్సులు తప్పకుండా లభిస్తాయి. ప్రతిరోజు ఇంట్లో కర్పూరం వెలిగించినప్పుడు అందులో రెండు లవంగాలు వేసి వెలిగించినట్లయితే మంచి సువాసన రావడంతో పాటు లక్ష్మీదేవి ఇంట్లో ఐశ్వర్యాన్ని పెంచుతుంది. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజ చేసిన తర్వాత కనకధార స్తోత్రాన్ని పఠించాలి. ఈ పారాయణం అపారమైన సంపదల కోసం చేస్తారు. సో చూశారు కదండి, రేపటి నుంచి రెండు వేల ముప్పై వరకు మకర రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులేమిటి, మరిన్ని సత్ఫలితాలు పొందడం కోసం ఈ రాశి వారు చేయవలసిన దేవతారాధన పాటుగా పాటించాల్సిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.